ఆత్మీయమైనటువంటి విద్యార్థులందరికీ కూడా నిత్య జీవన మార్గం మన వేమన పద్యం, నిత్య జీవన మార్గం మన వే మన పద్యం కార్యక్రమానికి శుభ స్వాగతం. ఈరోజు మనం విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమన పద్యాలలో మరొకటి చూద్దాం. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. అల్పబుద్ధివానికధికారమిచ్చిన దొడ్డవారినెల్ల తొలగగొట్టు, చెప్పు తినెడు కుక్క చెరకు తీపెరుగునా, విశ్వదాభిరామ వినురవేమా. అల్పబుద్ధివానికధికారమిచ్చిన దొడ్డవారినెల్ల తొలగగొట్టు, చెప్పు తినెడు కుక్క చెరకు తీపెరుగునా, విశ్వదాభిరామ వినురవేమా. అల్పబుద్ధివానికధికారమిచ్చిన దొడ్డవారినెల్ల తొలగగొట్టు, చెప్పు తినెడు కుక్క చెరకు తీపెరుగునా, విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా విందాం. బుద్ధి తక్కువ ఉన్నవాడికి అధికారం ఇచ్చినట్లయితే మిడిసిపాటుతో చెలరేగిపోయి ఉత్తములైన వారినందరినీ కూడా అవమానించి దూరంగా తరిమివేస్తాడట. అల్పుల స్వభావమే అంతట. వాళ్ళ స్వభావం కుక్క స్వభావం లాంటిదట. చెప్పులు తినే కుక్కకు చెరుకు రుచి తెలియదని ఈ పద్యం యొక్క భావం. కాబట్టి అల్పులకు అధికారం ఎట్టి పరిస్థితులలోనూ కట్టబెట్టవద్దు అని ఈ పద్యం ద్వారా హెచ్చరిస్తున్నారు శ్రీ వేమన. ఈ పద్యం యొక్క భావాన్ని మనం మరికొద్దిగా విశ్లేషించుకుందాం. చెడ్డవారికి అధికారం ఇస్తే మంచివారందరినీ, అంటే మంచి పనులు చేసేటువంటి గొప్ప మనసున్న వారినందరినీ కూడా అతను వెళ్ళగొట్టేస్తాడు. చెప్పులను ఎంతో ఇష్టంగా తినే కుక్కకు చెప్పు రుచి కంటే చెరుకు రుచి చాలా తీయగా ఉంటుందని పెడితే దానికి చెరుకులోని తీయదనం తెలియదు కదా. దాని నోటికి చెప్పుల రుచి తీయగా ఉంటుంది. అది దాని జాతి లక్షణం. అలాగే దుష్టుడైన వాడికి చెడు మాటలే బాగా నచ్చుతాయి. చెడ్డవారిని ఎక్కువగా ఇష్టపడతాడు. తను చేసే చెడ్డ పనులకు చెడ్డవారు మాత్రమే సహాయం అందిస్తూ ఉంటారు. అందుకే అల్పజాతి వానికి, అంటే దుష్టుడైనటువంటి వానికి పాలనా అధికారం ఇచ్చిన వెంటనే ముందుగా మంచివాళ్ళందరూ ఎక్కడ ఉన్నారో వెతికి మరీ వాళ్ళందరినీ కూడా ఆయా పనుల్లోంచి తీసివేస్తాడు. సమాజంలో ఉండే మనుషుల ప్రవర్తనను జంతువుల స్వభావంతో పోల్చి చిన్న చిన్న పదాలతో ఈ పద్యంలో చక్కగా వివరించారు శ్రీ వేమన మనకు. మన దేశంలో అధికారంలోకి వచ్చిన కొందరు నాయకులు పరిపాలిస్తున్న విధి విధానాలను చూస్తుంటే ఈ పద్యం ఈనాటి వ్యవస్థకు సరిగ్గా సరిపోతుందని మనం గ్రహించక తప్పదు. ఇటువంటి పరిస్థితిని దాదాపు 400 సంవత్సరాల క్రితమే ఊహించి పద్యాలుగా రాసిన శ్రీ వేమన యొక్క చతురతకు, దూరదృష్టికి వారికి ఖచ్చితంగా మనమందరం సాష్టాంగ ప్రణామాలు తెలియచేయాల్సిందే. ఈ పద్యంతోనైనా ఆ విషయం మనకి అర్థమైంది కదా. కాబట్టి రేపటి భావి భారత పౌరులైన మీరందరూ కూడా మంచి నాయకత్వ లక్షణాలు కలిగి సమాజానికి, ముఖ్యంగా దారిద్ర్య రేఖకు దిగువనున్నటువంటి వ్యక్తులందరికీ కూడా న్యాయం చేసేటువంటి చక్కని నాయకులను మీరు మీ ఓటు హక్కును ఖచ్చితంగా వినియోగించుకుని ఎన్నుకుని సమాజానికి మీ వంతు మంచి సహాయాన్ని చేయాలని కోరుకుంటూ సాధ్యమైనన్ని వేమన పద్యాలను నేర్చుకుని వాటిలోని విషయసారాన్ని గ్రహించి మీ భావి జీవితానికి మంచి బాటలు వేసుకుంటారని ఆశిస్తూ ఈ కార్యక్రమం ముగించబోయే ముందుగా ఈ పద్యము భావము మరొక్కసారి మీకోసం. అల్పబుద్ధివానికధికారమిచ్చిన దొడ్డవారినెల్ల తొలగగొట్టు, చెప్పు తినెడు కుక్క చెరుకు తీపెరుగునా, విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. బుద్ధి తక్కువ వాడికి అధికారం ఇచ్చినట్లయితే మిడిసిపాటుతో చెలరేగిపోయి ఉత్తములైన వారిని అవమానించి, ఇక్కడ ఉత్తములైన వారు అంటే సమాజానికి తమ వంతు నిస్వార్థంగా మంచి పనులు చేసేవారు అని అర్థం. వాళ్ళని దూరంగా తరిమివేస్తాడట. అలుపుల యొక్క స్వభావమే అంత. వాళ్ళ స్వభావం కుక్క స్వభావం లాంటిది. చెప్పులు తినే కుక్కకు చెరుకు రుచి తెలియదు అని ఈ పద్యం యొక్క భావం. కాబట్టి భవిష్యత్తులో ఎప్పుడూ కూడా అల్పులకు అధికారం కట్టపెట్టవద్దని రేపటి భావి భారత పౌరులుగా ఈ పద్యం ద్వారా వేమన గారు మిమ్మల్ని హెచ్చరిస్తున్నారు. రేపటి భాగంలో మరొక మంచి వేమన పద్యంతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.